జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నా పేరు Suryaratnala. Last year DaanaDharma charitable trust వారు నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం తంగడంచ గ్రామం పార్మంచల్ చెక్ పోస్ట్ నందు మన శ్రీశైలం వెళ్ళేటువంటి కాలినడకన వెళ్ళేటువంటి భక్తులకు బటర్ మిల్క్ అండ్ ఫ్రూట్స్ని ఇవ్వడం జరిగింది.
నంద్యాల జూపాడు బంగ్లా రంగరంచ గ్రామం.
సో ఈ స్వామిలే లాస్ట్ టైం ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ ఇయర్ కూడా ఈ యొక్క హైవే మీద వెళ్ళేటువంటి భక్తులకి మజ్జిగ మరియు ఫ్రూట్స్ని అందించాలని సంకల్పించారు వీరు. సో ఈ యొక్క కార్యక్రమాన్ని 5 రోజుల పాటు జరపాలని వీరు 8 రోజుల పాటు జరపాలని భావిస్తున్నారు. ఫిబ్రవరి 27న ప్రారంభించి మార్చ్ 5వ తారీఖున ఇది ముగుస్తుంది. సో 8 డేస్కి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్లాన్ చేశారు వీరు. సో ఒక రోజుకి సుమారు 25,000 రూపాయలు ఖర్చు అవుతుంది. So fruits and buttermilk distribute చేయటానికి. సో దాతలు సహకరించుతారని ప్రార్థిస్తున్నాం. జై జై శ్రీరామ్.
ఓం నమః శివాయ.
నమస్తే. సో ఇది మీరు చూస్తున్నది హైవే. సో శ్రీశైలం ఎలా వెళ్తారు, ఇది కర్నూలు నుంచి వచ్చే హైవే. జై శ్రీరామ్. సో దాతలు కాలినడకన వెళ్ళేటువంటి భక్తులకి ఈ యొక్క ఫ్రూట్స్ని, బటర్ మిల్క్ని ఇచ్చే కార్యక్రమంలో భాగస్వాములు అవుతారని, సహాయ సహకారాలు అందజేస్తారని. ఒక మజ్జిగ ప్యాకెట్ వచ్చేసి 700 రూపాయలండి. ఫ్రూట్స్ రోజుకి వచ్చి కనీసం 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది. రోజుకి ఒక 20 బకెట్లు అంటే రోజుకి 14,000 రూపాయలు బటర్ మిల్క్కి, ఒక 10,000 రూపాయలు ఫ్రూట్స్కి అవుతుంది. సో దాతలు సహాయ సహకారాలు అందిస్తారని ప్రార్థిస్తున్నాం. ఇది శ్రీశైలం వెళ్ళేటువంటి కాలినడక మార్గం అండి. సో ఇలా వెళ్తే శ్రీశైలం వస్తుంది. ఇది పార్మంచల చెక్ పోస్ట్. అటు నుంచి వస్తారు కర్నూలు నుంచి. కర్నూలు ఇది మన టెంపుల్ అండి. సో ఇక్కడ మనం ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తాం. జై శ్రీరామ్.
ఈసారి కూడా.